Hello everyone, welcome back to our channel Sharanvlogs. ఈరోజు నేను మీతోటి ఒక రెసిపీ షేర్ చేసుకుంటాను. నేను ట్రై చేసి నాకు మంచిగా అనిపించిన recipe. But before that I would like to share few moments. So నేను పెళ్ళైన తర్వాతనే వంట నేర్చుకున్నా. అసలు నాకు వంట అసలు రాదు, అంటే చికెన్ ఒక్కటి నా మందం నేను నా కోసం నేను చేసుకునేదాన్ని మా ఇంట్లో ఉన్నప్పుడు. సో ఎప్పుడు కూడా నేను ఏ పని చేయకపోతుండే మా ఇంట్లో, అట్లా అట్లా పెంచిండ్రు. అంటే ఏదో మా వాళ్ళు ఇట్లా పెంచిండ్రు అని నేను గ్రేట్గా చెప్పుకోవడం కోసం అని కాదు, బట్ మేము 3 మెంబర్స్ మీ సిస్టర్స్ అయినా కూడా మా పేరెంట్స్ ఎప్పుడు కూడా మీరు వంట నేర్చుకోవాలి, ఇల్లు ఊడ్చుడు నేర్చుకోవాలి అని బేసిక్ థింగ్స్ అది చిన్న చిన్నవి అయినా కూడా ఎప్పుడు చేయనీయకపోతుండే. అమ్మ ఒక్కతే చేసుకుంటుండే, మాకు ఏ వర్క్స్ అప్పచెప్పకపోతుండే. సో మేము కూడా అట్లనే ట్యూన్ అయిపోయినాం. అంటే అమ్మాయి ఇట్లనే గారాబంగా చూసుకుంటున్నారు కదా, ఏ పని ముట్టుకొని ఇవ్వట్లేదు కదా అని అట్లనే ఉండేది. సో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వర్క్స్ చేసుకోవాలి, హోంవర్క్స్ చేసుకోవాలి. ఇంటర్ అయిపోయినాక కొంచెం స్టడీస్ హాస్టల్లోనే ఉండేది కాబట్టి ఎప్పుడో ఒకసారి వస్తాము కాబట్టి సో మాతోటి ఎక్కువ ఏ వర్క్స్ చేయించకపోతుండే. చిన్న చిన్నవి ఈవెన్ ఆయిల్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా కూడా అమ్మనే పెడుతుండే. సో అట్లా ఉండేది. జుట్టు వేసుకోవాలంటే కూడా మేము వేసుకుని ఉండే. But works, house hold works అంటామా, నార్మల్గా మనం అలకేయడం కానీ ముగ్గు పెట్టడము కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఎప్పుడు చేయలేదు. సో నేను పెళ్ళైన తర్వాత నాకు అనిపించింది అనమాట, అబ్బా అమ్మ అంత గారాబంగా చూసుకుంటుండే, పెళ్ళైన తర్వాత ప్రతి వంట నేనే నేర్చుకునేది. ఇన్ఫ్యాక్ట్ యూట్యూబ్లో చూసుకుంటా వంటలు చేసిన నేను మ్యారేజ్ అయిన తర్వాత. ఒక్కొక్కసారి అసలు అవి సక్సెసే కాకపోతుండే, పెద్ద బిస్కెట్ అయ్యేటివి. అయినా కూడా ఇంకా నార్మల్గా అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా వంటలు అనేది బేసిక్ నేర్చుకోవాలి అనేసి. అయినా కూడా నేను ఎవరైనా ఏమైనా అన్నా కూడా నేను పెద్ద పట్టించుకోకపోతుండే, బాగా రాలేదు అన్నా కూడా okay it's okay next time బాగా చేద్దాంలే అనుకుంటా మెల్లమెల్లగా పుష్ చేసుకుంటాను నేనే వంటలు చేసుకొని. సో ఫైనల్గా కొంచెం కుకింగ్లో ఓకే పర్లేదు చేసుకుంటున్నాను నాకు అనిపించింది. సో అట్లా ఆలుగడ్డ టమాటో. అండ్ నాకు ఏదైనా కర్రీస్ రాకపోతే కూడా అక్కడ ట్రై చేయకుండా ఇంటికి వచ్చి మళ్ళీ ట్రై చేసి ఇది మంచిగా సక్సెస్ అయితే మంచిగా వచ్చిన కర్రీసే మా అత్తగారి ఇంటికాడ చేస్తుండే. సో అట్లా మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే ప్రతి ఇంట్లో అమ్మాయిలని గారాబంగానే పెంచుతారు, ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు పేరెంట్స్ గారాబంగానే చూసుకుంటారు. బట్ యూజువలీ జనరల్గా ముగ్గురు అమ్మాయిలు నలుగురు అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళకి కంపల్సరీగా పనులు నేర్పించాల్సిందే, నేర్పిస్తారు పేరెంట్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరికి ఉంటుందన్నమాట. మా ఇంట్లో స్టడీస్కి చాలా ప్రయారిటీ ఇస్తారు. అంటే స్టడీసే ఫస్ట్, ఈ హౌస్ హోల్డ్ థింగ్స్ ఇవన్నీ ఒక స్టేజ్ వచ్చినాక ఎట్లయినా నేర్చుకునేటివి. బట్ చదువు అనేది ఈ స్టేజ్లో నేర్చుకోకపోతే మనం తర్వాత నేర్చుకోలేము అనేసి చదువుకి చాలా అంటే చాలా ప్రయారిటీ ఇస్తారు మా పేరెంట్స్ ఇద్దరు కూడా. మా ఫాదర్ ఇంటర్ వరకు చదువుకున్నారు, మా మదర్ థర్డ్ క్లాసే. బట్ స్టిల్ వాళ్ళు మాకు మంచిగా చెప్తారనమాట, బిడ్డ బాగా చదువుకోవాలి, ఇప్పుడే చదువుకోవాలి, ఇప్పుడే నౌకర్లు కొట్టాలి అని, గవర్నమెంట్ సైడ్ జాబ్స్ అని ఏవైనా కూడా కొట్టుకోవాలి, చదువుకోవాలి మంచిగా అని అట్లా మోటివేట్ చేస్తుండే. సో మేము కూడా ఓకే ఇవి నేర్చుకోవచ్చులే ఏముంది, ఒక 1 మంత్ బాగా ఫోకస్ పెట్టి దీని మీదనే పెట్టేసినామంటే నేర్చుకోవచ్చు. బట్ ఇంటర్ 10th అనుకోండి, మళ్ళీ ఒక్క సబ్జెక్ట్ పోయినా కూడా మళ్ళీ అట్లా కాదు కదా. ఓకే ఒకవేళ తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఏం కాదు తీసారు తక్కువ మార్క్స్ వచ్చినాయి అని కూడా ట్యూన్ చేస్తుండే, వాళ్ళు చెప్తుండే ఏం కాదు తీసారు పోనీ నెక్స్ట్ టైం తెచ్చుకో అని కూడా అంటుండే. బట్ ఆ టైంలో స్టడీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేది. సో నాకు ఎందుకో మంచిగా అనిపించేది. మ్యారేజ్ తర్వాత చాలా థింగ్స్ చేంజ్ అవుతాయి అనమాట గర్ల్స్కి.
So I just want share these things. ఇంకా కర్రీ కనుక స్టార్ట్ చేసినట్లయితే ఆలుగడ్డల్ని కట్ చేసేసి, టమాటో ముక్కల్ని, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి ఆనియన్స్ పక్కకు పెట్టేసిన. ఒక గ్యాస్ ఆన్ చేసేసి, స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్, మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఇవన్నీ వేసుకొని, కావాలంటే మీరు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. వేసుకొని మంచిగా కొంచెం గోలిచ్చిన తర్వాత మీరు ఇందాక కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోండి. టమాటాలు, ఆలుగడ్డలు. చాలామంది ఎట్లా చేస్తారంటే ఆలుగడ్డల్ని ఫస్ట్ ఉడకబెడతారు. బట్ నేను అట్లా చేయకుండా ఆలుగడ్డల్ని కట్ చేసి, ఇది జస్ట్ ఫ్రై అన్నమాట. సో అందుకోసమని ఆలుగడ్డల్ని కూడా వీటితో పాటే ప్యారల్గా ఉడికిచ్చేసిన. ఇట్లా చేసి కూడా చూడండి, బాగుంటుంది రెసిపీ యాక్చువల్లీ. వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని టమాటా ఆలుగడ్డలు వేసేసినామంటే కాసేపు ఉడికిన తర్వాత కొంచెం కారం పొడి వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్ అయితే దీంట్లో అస్సలు యాడ్ చేయలేదు, జస్ట్ ఫ్రై అన్నమాట. ఇది ప్యూర్లీ ఫ్రై. సో అట్లా నేను ఇది ట్రై చేసిన మంచిగానే ఉంది. కారం కొంచెం ఎక్కువైంది. నేను స్పైసీగా తింటా, మీరు స్పైసీగా తినలేదు అనుకుంటా అంటే తినని వాళ్ళు కొంచెం కారం తక్కువ వేసుకొని ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. ఎప్పుడు ఆలుగడ్డల్ని ఉడకబెట్టే కాకుండా ఉడకబెట్టకుండా ఇట్లా ఫ్రై చేసినా కూడా చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.